కొప్పర్తి కథావాహిని శ్రోతలకు స్వాగతం. కథాభిమానులకు నమస్కారం. ఈ వారం మనం వినబోయే కథ aa okkati, రచయిత్రి vijaya karra. ఈ కథ గురించి సుప్రసిద్ధ రచయిత్రి విమర్శకురాలు కెఎన్ మల్లీశ్వరి ఏమంటారంటే, aa okkati katha పాఠకుల్ని విస్తృతమైన చదురుతనంలోకి లాక్కుపోతుంది. సాహిత్యాన్ని తిని బతికే జీవులకి పండగలాంటి కథ ఇది. ఇందులో ప్రస్తావనకొచ్చిన రచనలతో మన జ్ఞాపకాలు లంకె వేసుకోవడం ద్వారా వాటన్నిటి పఠనానుభవాన్ని ఒక్క కథలోనే అనుభవిస్తాం. ఈ కథ మండీ భోజనంలాగా అనేక పుస్తకాల సారాన్ని చౌలిరుస్తూ చెప్పింది అంటారు. వినండి vijaya karra గారి రచన aa okkati katha. గత పాతికేళ్లుగా మనం చదివిన స్కూల్ లైబ్రరీలోని తెలుగు పుస్తకాలు చదివిన వాళ్ళు లేరట, తీసేస్తున్నారని తెలిసి కొంచెం సొమ్మిచ్చి కొనేశాను అంటూ విశ్వం నుండి మెసేజ్. ఒక్క నిమిషం పాటు కెరటం లాగేసిన సంతోషం కాస్త ఆ ఒక్కటి గుర్తుకొచ్చి చప్పున వెనక్కి తగ్గింది. దడుపు జ్వరం తగిలినట్టు మనసు శరీరం రెండూ వణికాయి. ఇప్పుడెలా ఈ ఆపద గట్టెక్కడం అనుకుంటూ ఆఫీస్ పనికి హడావిడిగా ముగింపు చెప్పేసి నేను వెళ్ళేసరికి ఉచిత గ్రంథాలయం కాంపౌండ్ నుండి ట్రక్ ఒకటి వెళ్ళిపోతోంది. లోపల హాల్ నిండా పేర్చి ఉన్న అట్టడబ్బాల మధ్య దివిటీలా వెలుగుతున్న మొహంతో నిల్చునున్నాడు విశ్వం. చుట్టూ చూస్తే నాకు తల గిర్రున తిరిగినంత పనైంది. సుమారు ఓ రెండు వందల పైగా ఉంటాయి డబ్బాలు. నలభై ఏళ్ల తర్వాత ఇలా వీటిని చూడాల్సి వస్తుందనుకోలేదు. తేరుకుని నీరసంగా అడిగాను, ఇప్పుడెందుకురా ఈ పాత పుస్తకాలు? నా నుంచి ఇలాంటి వ్యతిరేకత ఊహించి ఉండడు. దాంతో కోపంగా, పాత పుస్తకాలా? అదేంట్రా సీను అలా అనేశావు? లైబ్రరీ పెట్టి మూడు నెలలు కాలేదు. మంచి సాహిత్యం కావాలి కావాలి అంటూ నాతో పాటు నువ్వు ఆరాటపడుతున్నావు కదా. ఊహించని పెన్నీసి దొరికిందని నేను సంతోషిస్తుంటే అదేం మాట అన్నాడు. మంచి సాహిత్యమే, కానీ మరీ పాతవి కదా, రీప్రింట్ కోసం చూడాల్సింది. మతిపోయిందిరా నీకు? కొద్దిపాటి ప్రముఖులు తప్ప తిరిగి ముద్రణ ఎక్కడ జరుగుతోంది? నాకు తెలిసి అందులో ఎన్నో ఇప్పుడు దొరికే ప్రసక్తే లేదు. సమస్యని కళ్ల ముందు పెట్టుకుని ఇప్పుడు వీటితో తర్కం అనవసరం. పుస్తకాలు అన్నీ ఇచ్చేశారా కొంత మటుకైనా? కొన్ని మరీ పాడైపోయాయని చెప్పారు, కానీ అన్నీ ఇమ్మనమని చెప్పాను. వచన కావ్యాల నుండి బాలల సాహిత్యం వరకు అన్నీను. అందులో ప్రముఖమైనవైతే రెండో మూడో కాపీలట. వాటి మంచి చెడులు బయటికి తీశాక మనం చూసుకోవచ్చు. స్కూల్లో తెలుగు టీచర్ గారట శ్రద్ధగా రచయితల వారీగా డబ్బాల్లో సర్దించారని చెప్పారు. ఈరోజు ఆవిడ సెలవుట, కలిసి ధన్యవాదాలు చెప్పుకుందామంటే కుదరలేదు.
ప్రతి పుస్తకం ఇచ్చేశారా? దేవుడా, ఇన్ని వందల పుస్తకాల్లో పేరు తెలియని ఆ ఒక్క పుస్తకం వెతికి పట్టుకోవాలి. ఇప్పుడు వీటి గురించి తెలిస్తే రాఘవ, మురళి, సంధ్యారాణి, రమాదేవి, కరుణాకర్, చందు, అమ్మో అందరూ వచ్చి పడిపోతారు. కంగారు అణుచుకుంటూ అడిగాను, సంధ్యారాణికి తెలుసా? రాఘవకి ఇంకా కరుణ వాళ్ళకి చెప్పావా? వాడి మొహంలోకి తిరిగి నవ్వొచ్చి చేరింది. లేదు, ఇంకా ఎవరికీ చెప్పలేదు. సంధ్య వాళ్ళ అన్నయ్య కొడుకు పెళ్లి పనులంటూ ముందే వెళ్ళింది కదా, రేపు పెళ్లిలో కలిసినప్పుడు చెబుతాను. వీటిని ఇలా వదిలేసి పెళ్లికి వెళ్ళాలని లేదనుకో, కానీ మా బావమరిది ఊరుకోడు. నా మనసు చకచకా ఆలోచించసాగింది. రేపు శనివారం సెలవు పెట్టేస్తాను. ఆదివారం ఎలాగూ సెలవే. విశ్వం పెళ్లి నుండి సోమవారం వరకు రాడు. వాళ్ళెవరికీ చెప్పకప్పుడే నువ్వు నిశ్చింతగా పెళ్లికెళ్ళు. రేపు శని ఆదివారంలో నేను వీలైనంత వరకు తీసి సర్దేస్తాను. వాళ్ళందరినీ పిలిచి ఒకేసారి ఆశ్చర్యపరుద్దాం. అలా అన్నవురా, బావుంది, ఇప్పుడే ప్రారంభిద్దాం అంటూ ఒక డబ్బాని ముందు లాక్కున్నాడు. ఆగాగు, నేను తీసిస్తాను, నువ్వు అలమారాలో అమర్చుకో అంటూ ఆ డబ్బాని మళ్ళీ నా దగ్గరికి లాక్కున్నాను. పిల్లికి చెలగాటం. ఈ సామెత ఇక్కడ సరిపోదేమో. ప్రస్తుత పరిస్థితిలో నేను ఎలుకని అన్న సంగతి వీడికి తెలియదు కదా. ఇంతకీ ఎంత సమర్పించుకున్నావేమిటి అని అడిగాను డబ్బా తెరుస్తూ. ఏదో నేను ఇవ్వగలిగింది ఇచ్చాను. అయినా ఇంత మంచి సాహిత్యానికి విలువ కట్టేవాళ్ళమా మనం? మంచి సాహిత్యమే, కానీ ఏ స్థితిలో ఉంది ఇప్పుడు? చేతిలోకి తీసుకున్న మొదటి పుస్తకంతోనే తెలిసిపోయింది. వెలిసిపోయిన ఇటుక రంగు అట్టతో గోధుమ రంగుకి మారిన కాగితాలు, అంచుల దగ్గర ఆ రంగు చిక్కని మరకలు తేలింది. నారాయణరావు అంటూ వాడి చేతిలో పెట్టాను. ఆహా, భలే ప్రారంభం. ఇక వరసపెట్టి బాపిరాజు గారివే. ఆ ఇదిగో హిమబిందు, గోనగన్నారెడ్డి, కోనంగి, తుఫాను, జాజిమల్లి అంటూ ముందు వెనక ఒకసారి తెరిచూసి వాడి ముందు పెట్టసాగాను. ఈ రోజుల్లో మానవబాంబుల్లాగా రాజుల కాలంలో విషకన్యలని ప్రత్యేకంగా పెంచి శత్రువులపైన ప్రయోగించేవారట. వాడి చేతిలోని హిమబిందుని లాగి తక్కిన వాటిపైన పెట్టి బారిస్టర్ పార్వతీశం చేతిలో ఉంచాను. మొక్కపాటి పిలక గణపతి శాస్త్రి, పాలగుమ్మి గోపీచంద్, రావిశాస్త్రి, తెన్నేటి హేమలత, బుచ్చిబాబు, చాసో వీరందరి నవలలు, కథా సంకలనాలు ఒక్కొక్కరివి బయటికి తీసి ముందు వెనకలు చూస్తూ నేనైతే చకచకా ఇస్తున్నానే కానీ విశ్వం మాత్రం ఒక్కో పుస్తకం దగ్గర ఆగిపోతున్నాడు. ఆగి ఆగి పలవరిస్తున్నాడు. అసమర్థుని జీవయాత్ర చివరకు మిగిలేది. అబ్బా, చలం పుస్తకాలు మన స్కూల్లో నిషిద్ధం, కానీ లత సాహిత్యం ఉంచారు. నువ్వేమైనా చదివావా? ఇంకో మూడు వందల ఏళ్ళైనా లతా చలంలాగా ఎవరైనా రాయగలరా అసలు? రాయలేరు. ఎందుకంటే అప్పుడు తెలుగు చదివేవాళ్ళు కానీ వ్రాసేవాళ్ళు కానీ ఉండరు. విశ్వం నా మాట వినిపించుకోలేదు. తన ధోరణిలో తానున్నాడు. ప్రతి పుస్తకాన్ని అపురూపంగా అందుకుని చూస్తూ వాటి గుణగణాలని నాతో మొదటిసారి చెప్తున్నట్టుగా ముచ్చటిస్తున్నాడు.
నవలలు అందులో గ్రాంధికంలో వ్రాసిన వాడి జోలికి అంతగా వెళ్ళకపోయినా కథలంటే నాకు ఇష్టమే. ఇందులో ఎన్నో ఎంతో ఇష్టంగా చదివినవే. కానీ ఎందుకో ఇవేవి నన్ను విశ్వాన్ని కదిలించినట్టు కదిలించడం లేదు. అందుకు ఆ ఒక్కటి కూడా కారణం కాదని నా మనసుకి తెలుస్తోంది. అసలు ఇవేవి అవే పుస్తకాలంటే నమ్మకం కలగడం లేదు. రంగులు వెలిసిపోయి ఇంత బరువుగా మబ్బుగా ఇవేనా అవి? వేలితో కదిపితే సీతాకోక చిలకల వలె రెపరెపలాడుతూ హత్తుకుని తీసుకెళ్లే అమ్మాయిల గుండెలపైన గోపెట్టలే కోకోలాడిపోతూ ఎన్ని హొయలుపోయేవి. రావిశాస్త్రి లాంటి మనిషి మళ్ళీ పుడతాడా అసలు? పాలగుమ్మి, చాసో, కొడవటిగంటి, ఆహా, వీళ్ళందరినీ వాళ్ళిచ్చిన సంపదని మరిచిపోయి ఎందుకురా మనకి బతుకులు? తీరిగ్గా వాడు చేస్తున్న ఈ ప్రసంగాలతో నాకు కోపం చిరాకు రెండూ పెరుగుతున్నాయి. మనకి అనకు, మనం తప్ప ఇంకెవరైనా చదువుతారా ఈ పుస్తకాలు? ఈ తరం వాళ్ళ కోసం నా ఈ ఉచిత గ్రంథాలయం అంటూ నువ్వు ప్రకటించుకున్నా సరే, ఈ తరం కాదు కదా, మన తరం కూడా ఎవరూ చదవరు. ఇదంతా అనవసరపు శ్రమ. మామూలుగానే కంగున మోగేవాడి కంఠం సాహిత్య సంభాషణకు వచ్చేపటికి మెత్తబడిపోతుంది. ఈ తరం ఆ తరం అంటూ లేదురా సీను, ఇది మన జాతి సంపద. అందులో ఎవరి అభిరుచి వాడిది, ఆసక్తి ఉండాలంతే. మన మురళిగాడు ఇప్పటికీ తిక్కనవారి పద్యకావ్య రసాస్వాదన తప్ప మరో ప్రపంచం తెలియకుండా ఉంటాడా? అటజని కాంచే అంటూ ఆ ఒక్క కావ్యం దగ్గరే ఆగిపోయిన వాళ్ళు ఉన్నారు. కేవలం కొత్తగా వచ్చే సాంఘిక సాహిత్యం మాత్రమే చదువుతామని చెప్పేవాళ్ళు ఉన్నారు. మన తరం తర్వాతి తరం అమ్మాయి సుస్మిత ఒకే ఒక పుస్తకంతో సరిపెట్టుకోమని ఎవరైనా సంకెళ్ళేస్తే గాథా సప్తశతి ఒక్కటి చాలు అంటుంది కదా. డబ్బాలోంచి తీసిన కాశీమజిలీ కథల బైండ్ పుస్తకాలు తిరగేస్తూ చెప్పాను. నాకు తెలిసి పుస్తకాలు బోలెడు సేకరించి చదివే తీరిక లేదనో మరో కారణమో చెప్పేవాళ్లే ఎక్కువ. మేమంతా చదవడం కన్నా ఒకప్పుడు చదవడం ఇష్టం అన్న భావనని ఎక్కువ ప్రేమిస్తున్నామేమో అని అనిపిస్తుంది. అందుకే నాలాంటి వాళ్ళ చదువు ఫేస్బుక్ పోస్టులకే పరిమితమైపోయింది. నీతో వాదనెందుకు కానీ అక్కడ డబ్బా పైన చరిత్రాత్మక రచనలు అని రాసింది చూడు, అలా అందుకో, ముందు అవి చూద్దాం. అదేం కుదరదు, గడేరములులాగా ఎడమ నుండి కుడికి వెళ్తున్నాను, నువ్వు మధ్యలో ఇంకేవో చూస్తానంటే కుదరదు. విశ్వం నాకేసి బతిమలాడుతున్నట్టుగా చూశాడు. నీకు తెలీదురా సీను, నేను తిరిగి చదవాలని అనుకునేవి అందులో చాలా ఉన్నాయి. నోరిగారు మల్లారెడ్డి నవలలో కవి ఎర్రన పాత్రని మలచిన పద్ధతి నాకు భలే ఇష్టం. నన్నయ్య తిక్కన రచనల నుండి ప్రేరణ పొంది అతగాడు భారత రచనలోకి దిగిన తీరు తిరిగి చదవాలని నా కోరిక. అలా రాజులకి కవులకి మధ్య సమకాలీన చరిత్ర తీసుకుని దానికి కల్పన జోడించి రాయడం ఎంత అద్భుతం అసలు. సృజనంటే అది కదా. మల్లాది వసుంధర రాసిన రామప్ప గుడి నవలలో శిల్పి రామప్పకి స్ఫూర్తి రుద్రమదేవి అంటే నమ్ముతావా నువ్వు?
మరో పుస్తకాన్ని వాడి చేతిలో పెడుతూ కుతూహలంగా చూశాను. గణపతి రుద్రదేవుల పరిపాలనలో రుద్రాలయ నిర్మాణంలో ప్రధాన శిల్పి యువకుడైన రామప్ప. ఎవరూ లేని ఏకాంత సమయంలో వచ్చిన రుద్రమదేవిలో తన ఊహాసుందరిని చూస్తాడు. ఆ సౌందర్యరాశి ఎవరో, ఎక్కడి నుండి వచ్చి వెళ్ళిందో అతడికి తెలియదు. మరోసారి పురుష రూపంలో వచ్చిన ఆమెని ఆ యువతి తాలూకు తమ్ముడని అనుకుంటాడు. గొప్ప ఆరాధనతో అతడు చెక్కిన రతీదేవి, ఏకవీరాదేవి, గజలక్ష్మి, పార్వతీదేవి, మహిషాసురమర్దని అలా ప్రతి శిల్పం ఆమె రూపురేఖల్ని అద్దుకుంటాయి. ఇదే విశ్వం ప్రత్యేకత. ఎప్పుడో చదివిన విషయాలు ఇప్పటికీ కళ్ళకు కట్టినట్టు చెబుతాడు. చివరికి తెలుస్తుందా ఆమె ఎవరని? వాడు నా ప్రశ్న వినకుండా చేతిలో పుస్తకానికేసి చూసి, ఓహో శ్రీకాంత్ అంటూ కెవ్వున అరిచాడు. ఈ శరత్ సాహిత్యం అంతా దొరికిందని సంధ్యకి చెప్పకుండా ఉండడం చాలా కష్టంరా. ఇక్కడ ఉంచనిస్తుందో ఇంటికే పట్టురమ్మంటుందో. ఒక్కసారిగా స్పృహలోకి వచ్చాను. కాలు తిమ్మిరి పెట్టిన స్పృహ కూడా అప్పుడే తెలిసింది. మాటల్లో పడి కొట్టుకుపోతూ నేను పుస్తకాన్ని తిరగేయకుండానే వాడి చేతిలో పెడుతున్నాను. వీడిని ఇక్కడి నుండి త్వరగా పంపించాలి. రేపొద్దున పెళ్ళికి వెళ్ళాలిగా, ఇక నువ్వు ఇంటికెళ్ళు, నేను చూసుకుంటానులే అన్నాను. ఓసారి ఫోన్ చూసుకుని, అమ్మో సంధ్య నుండి రెండు మెసేజ్లు చూడనే లేదు అంటూ లేచాడు. వాడిని సాగనంపి తిమ్మిరి పట్టిన కాలుపైన కాస్త నీళ్లు చల్లుకుని చుట్టూ చూశాను. ఏ డబ్బాలో ఉందో కదా అనుకుంటే ఎక్కడా లేని నీరసం వచ్చింది. చీకటి పడి లోపల బయట కూడా సద్దుమణిగి నా గుండె చప్పుడు నాకే వినిపిస్తోంది. శరత్ రచనలతో నిండి ఉన్న ఆ డబ్బాని తిరిగి ముట్టుకోవాలనిపించలేదు. అమ్మాయిల ఆరాధ్య రచయిత కాబట్టి వాళ్ళ చేత ఆహా అనిపించుకోవడానికి అప్పట్లో కొన్ని చదివానే గాని పురుష పాత్రలకి బలహీనతలు భగ్న ప్రేమలు అంటగట్టి అన్యాయం చేశాడని ఎక్కడో కోపం కూడా ఉన్నది. తప్పదు కదా అని శరత్ పుస్తకాలు ఓసారి తిరగేసి స్థిమితంగా కూర్చుని మరో పెట్టె తెరిచాను. వరుసపెట్టి మరిన్ని బెంగాలీ అనువాదాలు, చోకేర్ బాలి, పడవ మునక, గోరా, టాగోర్ రచనలు అన్నీ అస్తవ్యస్తంగా ఉన్నాయి. మొఘల్ దర్బార్ కుట్రలు, దుర్గేశనందిని, నవాబు నందిని, ఆనందమఠ్. బంకించంద్ర చటర్జీ రచన దుర్గేశనందిని ముందు వెనకల అట్టలు ఊడి దీనస్థితిలో ఉంది. పాత చందమామలతో చిత్రా వేసిన అందమైన బొమ్మలతో చదివిన కథ ఇప్పటికీ మనసులో తాజాగా ఉంది. కళ్ళు మూసుకుంటే మేలి ముసుగులో రాజకుమారి తిలోత్తమ చిత్రం అందంగా ప్రత్యక్షమైంది. అలాగే మూసి ఉంచిన కళ్ల ముందు ఆనాటి మా పాఠశాల గ్రంథాలయం వచ్చి నిలిచాయి. నాకు నెమ్మదిగా అర్థమవసాగింది. నా జ్ఞాపకాలు కేవలం ఈ పుస్తకాలతో ముడిపడి లేవు. ఆనాటి వాతావరణం, స్నేహితులతో పంచుకున్న ఆ జీవితం, ఎత్తైన ఆ గ్రంథాలయ భవంతి, విశాలమైన గదులు, అడుగడుగునా ఉండే నిశ్శబ్దం హెచ్చరికలు, అవి మాటలకే కాని అమ్మాయిల కిలకిలలకి, వారితో మా చూపుల సందేశాలకి కాదే. అద్దాల అల్మారాల నుండి తొంగి చూస్తూ ఊరించే పుస్తకాలు, అవి పరిచయం చేసిన కొత్త ప్రపంచాలు, అన్నీ కలగలిసి కల్పించిన అందమైన స్వాప్నిక వాతావరణం.
ఛ, వీటిని తీసుకుని విశ్వం చాలా తప్పు చేశాడు. ఇన్నాళ్ళు మనసులో పదిలంగా ఉన్న అందమైన అనుభూతి కాస్త చెదిరిపోయింది. సమయం చూస్తే ఒంటి గంట. దీపం తీసేసి తలుపులు దగ్గరగా వేసి తాళం వేస్తూ ఉండగా వినిపించింది పారాహుషార్ అంటూ హెచ్చరిక. తాళం వేసినంత మాత్రాన ఈ జాతి సంపద నిజంగా భద్రంగా ఉంటుందా? మరునాడు ఉదయం తలుపులు కిటికీలు తీసి అప్పటి వరకు జరిగిన పని ఒకసారి అంచనా వేసి చూస్తే నిన్న రాత్రి ఒక పాతిక శాతం పని అయినట్టు అనిపించింది. పర్వాలేదు, ఇంకా రెండు రోజులుంది. ఎలాంటి భావోద్వేగాలకి లొంగకుండా పనిచేయాలని కూర్చున్నానే కానీ తీయడమే తడవు సోవియట్ అనువాదాలు బయటపడ్డాయి. అడవిలో ఇళ్ళు, టాల్స్టాయ్ పిల్లల కథలు, చుగ్గెక్ అన్నదమ్ముల కథ, నొప్పి డాక్టరు, ఇవన్నీ చూస్తుంటే ఎక్కడా లేని ఉత్సాహం వచ్చింది. తిరిగి చదవడం అంటూ చేస్తే వీటితోనే మొదలు పెడతాను. బాలల సాహిత్యాన్ని అలమారాల్లోకి చేర్చి కూర్చోగాని రష్యన్ మహారచయితలు వరుసపెట్టి బయటికి రాసాగారు. Dostoevsky, Pushkin, Chekhov, Maxim Gorky. ప్రపంచవ్యాప్తంగా మహారచయితలందరూ రాయని వస్తువు అంటూ ఉంది అసలు. అంతర్గత సంఘర్షణల నుండి అడవుల నుండి అంతరిక్షం వరకు ఏదీ వదిలిపెట్టలేదే అంటూ చెవి పక్కన కూర్చుని విషయం చెబుతున్నట్టే ఉన్నది. తలుపు గడియ టకాటకామని కొడుతున్న చప్పుడు. తలతిప్పి చూశాను. గుమ్మంలో ఒక అపరిచిత నవ్వుతూ నిల్చునుంది. నమస్తే, మీరు నిన్న మా స్కూల్ గ్రంథాలయం తాలూకు telugu sahithyam అంతా తెచ్చుకున్నారట. నేనక్కడ తెలుగు టీచర్ని, చూసి వెళ్దామని వచ్చాను. మహాతల్లి, ఈ సమయంలోనే రావాలా అనుకుంటూ, ఆ రండి, లోపలికి రండి అంటూ ఆహ్వానించి కూర్చోమని చెప్పి నిన్న పుస్తకాలు తెచ్చింది నేను కాదని నా స్నేహితుడి విశ్వం అని చెప్పాను. ఆవిడ నిన్న స్కూల్కి రాకపోవడంతో వాడు ధన్యవాదాలు చెప్పడం కుదరకపోయిన విషయం కూడా చెప్పాను. ఆవిడ నవ్వి, నేనే మీ స్నేహితుడికి ధన్యవాదాలు చెప్పుకోవాలి, వీటితో నాకు పాతికేళ్ల అనుబంధం, ఇంత అపురూపమైన సాహిత్యం ఏ రద్దీ వాడి చేతిలో పెట్టేస్తారో అని దిగులు పడిపోయాను అన్నది. ఈవిడే అడ్డుపడకపోతే వీటి ప్రస్తుత రూపురేఖలకి స్కూల్ వాళ్ళు ఆ పని చేసేవాళ్లేమో. మీరు మాత్రం ఎంత సాహిత్యాభిమానులు కాకపోతే ఇంత పొద్దునే వచ్చి ఇవన్నీ తీసి అమర్చుకుంటారు చెప్పండి. వీలైనంత వరకు రచయితల పేర్లు, అనువాదకుల పేర్లు డబ్బాలకి కుడివైపు పై అంచున రాశాను, చూశారా? నా దారిని నేను పుస్తకాలు బయటికి తీస్తూ లేదు అన్నట్టు తల ఊపాను. రష్యన్ అనువాదాలు కానిస్తున్నారు. వీటి పక్కన ఈ పాతిక డబ్బాలు ఆంగ్ల సాహిత్యం తాలూకు అనువాదాలు. వాటిని ఆనుకుని ఈ నలభై డబ్బాల్లో సంస్కృతం నుండి తెలుగులోకి వచ్చిన అనువాదాలు. వాసవదత్త, కాదంబరి, ముద్రారాక్షసం, మేఘ సందేశం, ఇంకా పద్యకావ్యాలు, వచనకావ్యాలు. ఒకటేమిటి, మహాభారతం, రామాయణం, దేవీ భాగవతం అన్నీ సమస్తము ఉన్నాయి. ఆవిడ చెబుతున్న ఆ డబ్బాల సంఖ్య నాకు తలపైన టంగు టంగుమని కొట్టినట్టు వినిపిస్తోంది. ఇదిగో ఈ వరసంతా చారిత్రాత్మక రచనలు. చరిత్రాత్మక రచనలు విశ్వనాథ గారు కూడా చేశారు, కానీ వాటిని వీటిలో కలపలేదు. మహానుభావుడు, ఆయనవన్నీ ప్రత్యేకం. వేర్వేరు డబ్బాల్లో పెట్టించాను. కొన్నైతే రెండు నుండి మూడు కాపీలు ఉన్నాయి.
ఈవిడ డబ్బా వాసన చూసి అందులో ఎవరి రచనలున్నాయో చెప్పేలాగా ఉన్నది. నేను చేయాల్సిన పని మర్చిపోయి తలెత్తి అటు ఇటు గిరగిరా తిరుగుతున్న ఆవిడనే చూస్తుండిపోయాను. ఆవిడ వరుసపెట్టి చూస్తూ వెతుకుతూ, ఇదిగో ఇక్కడున్న ఈ శ్రీపాదవారివి, విశ్వనాథ వారివి, వీరి పక్కన ఇదిగో తెలుగులో వచ్చిన బాల సాహిత్యం అంటూ ఆగి ఊపిరి పీల్చుకుంది. చూస్తుంటే ఈవిడ ఇప్పుడిప్పుడే ఇక్కడి నుండి కదిలేలాగా లేదు. నేనోసారి గొంతు సవరించుకుని చెప్పాను, వీటిపైన మీకున్న అభిమానం ఎలాంటిదో తెలుస్తోంది. మా గ్రంథాలయం తలుపులు మీకోసం ఎప్పుడూ తెరిచే ఉంటాయి. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడొచ్చి చదవడానికి తీసుకోవచ్చు. నా మాటలకి ఆవిడ పకపకా నవ్వింది. చదవడమా? ఒక్కొక్కటి రెండు మూడు మార్లు చదివినవే, నచ్చినవైతే లెక్కకు మించినన్ని సార్లు. చదవాలన్న కుతూహలం ఉన్న మీలాంటి వాళ్ళ చేతిలో పడ్డాయి, నాకంతే చాలు, నేను ఇంకెళ్ళాలి మరి అంటూ కదిలింది. అమ్మయ్య అనుకుని సాగనంపే ఉద్దేశంతో నేను లేచి వెనకే నడిచాను. గుమ్మందాకా వెళ్ళిన ఆవిడ అంతలో చటుక్కున వెనక్కి తిరిగింది. ఎన్నెన్నిసార్లు చదివానో అనుకుంటే గుర్తుకొచ్చింది. మీకు తమాషా అయిన సంగతి చెప్పాలి. భ్రమరవాసిని నవల ఆఖరి పేజీల్లో ఎవరో అజ్ఞాత ప్రేమికుడు సంధ్యారాణి అన్న అమ్మాయికి రాసిన ప్రేమలేఖ కూడా ఆ నవల చదివిన ప్రతిసారీ చదివాను అంటూ చిరునవ్వు నవ్వింది. నా మొహంలోకి రక్తం జివ్వున పాకొచ్చింది. గుండె దడ్దడ్దడ్మంటూ కొట్టుకోసాగింది. బల్ల మీద అందుబాటులో కల్పించిన పుస్తకం ఆఖర్లో ఉన్న తెల్ల కాగితంలో రాయడమైతే రాశానే కానీ చించి ఇవ్వడానికి ధైర్యం చాలలేదు. మర్నాటికి టెన్త్ క్లాస్ ప్రిపరేషన్ పరీక్షలంటూ అన్ని పుస్తకాలు అల్మారాల్లో చేర్చి తాళాలేసేశారు. అసలేమి కథ, ఏమి కల్పనండి! అందులోనే సమాంతరంగా నడిచే రెండు కథనాలు. ఆహా, మరో లోకంలోకి ప్రయాణం చేయిస్తుంది కదా అంటూ ఆవిడ గుమ్మం దాటేసింది. నేను గుండెదడా కంగారు అణుచుకుంటూ మొహం వీలైనంత అమాయకంగా పెట్టి, ఎవరు రాశారు మేడం ఆ నవల, గుర్తు రావడం లేదు అన్నాను. ఆవిడ వెనక్కి తిరిగి నాకేసి ఓసారి విచిత్రంగా చూసి అంతలో గమ్మత్తుగా నవ్వేసి, మీకు సూచన ఇస్తాను, సులువుగా ఇట్టే పట్టేస్తారు. దిండు కింది పోకచెక్క, భ్రమరవాసనలో ప్రేమలేఖ అంటూ వెళ్ళిపోయింది. నా తల గిర్రున తిరిగింది. ఈవిడసలు తెలుగు మాస్టరా లేక క్విజ్ మాస్టరా? దిండు కింది పోకచెక్క అయినా అదేం క్లూ? కనీసం పుస్తకం పేరు తెలిసింది, అంతే చాలు. మనసు కుదుటపరుచుకుని రెట్టింపు ఉత్సాహంతో మరో డబ్బా ముందుకు లాక్కున్నాను. విన్నారు కదండి vijaya karra గారి రచన aa okkati katha. ఈ కథ సారంగ అంతర్జాల పత్రిక ఏప్రిల్ ఇరవై ఇరవైలో ప్రచురించబడింది. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంత ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.